హాయ్ అండి, welcome back to our channel Bezawadian Cooking Corner. నేను ఈరోజు చేయబోతున్న రెసిపీ మినుముల పచ్చడి అండి. ఇది పాతకాలం పద్ధతి అండి. పాతకాలంలో ఇలా ప్రిపేర్ చేసేవాళ్ళు అనమాట. మా అమ్మగారు ఈ పచ్చడిని వర్షాకాలంలో స్పెషల్గా చేసేవాళ్ళు అనమాట. ఈ పచ్చడి నాకు తినాలనిపించిందండి. దీన్ని మా అమ్మను గుర్తు చేసుకుంటూ ఈ పచ్చడిని ఈరోజు ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నాను. దీన్ని ఎలా చేస్తానో, మా అమ్మగారు ఎలా చేసేదో అలా చేసి మీకు చూపిస్తానండి. ఈ మినుముల పచ్చడికి కావాల్సిన పదార్థాలండి: అరకప్పు మినపప్పు తీసుకున్నాను, పొట్టు మినపప్పు అండి. ఒక పదిహేను ఎండుమిర్చి, కొంచెం చింతపండు, వెల్లుల్లిపాయలు ఒక ఐదు రెమ్మలు. ఇవేనండి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. సింపుల్ ఇంగ్రీడియంట్స్ కదా, అలాగే సింపుల్ ప్రాసెస్ కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. మినుముల పచ్చడి ఏంటి, ఎలా ఉంటుందో ఏంటి అని డౌట్ పడాల్సిన అవసరం లేదు. చాలా చాలా బాగుంటుందండి. దీన్ని చీప్గా అనుకోవద్దు, చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ ఎలాగో నేను చేసి చూపిస్తాను. ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. మిర్చి ఫ్రై చేసుకున్నాము. మాడకుండా చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఈ పచ్చడి సడన్గా నాకు గుర్తొచ్చిందండి, ఎందుకంటే ఈ రైనీ సీజన్లోనే మా అమ్మ చేసేదన్నమాట. ఈ వర్షాకాలం అప్పుడు బయటికి వెళ్ళటానికి కూడా ఉండేవి కాదు, కూరగాయలు కూడా అంతగా దొరికేవి కాదనమాట విలేజెస్లో. మాది అప్పుడు చిన్న విలేజ్ అండి. ఈ సందర్భంలో మా అమ్మ ఏం చేసేదంటే వర్షాకాలం అప్పుడు ఈ మినుములు పొయ్యి మీద చక్కగా ఫ్రై చేసి రోట్లో వేసి దంచి చేసేదన్నమాట. చాలా బాగుండేదండి. కొంతమంది తెలియదు కదా ఈ మినుములు పచ్చడి ఏంటి అని చెప్పి అనుకుంటారు. చాలా బాగుంటుందండి. చూసారు కదండి, ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది. ఓకే అండి, ఫ్రై అయిపోయినాయి, గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు మినపప్పును కూడా ఫ్రై చేసుకుందాము. కొంచెం ఆయిల్ వేసుకొని, ఎక్కువ పట్టదండి ఆయిల్, కొంచెం వేసుకొని ఈ మినపప్పును కూడా దోరగా ఫ్రై చేసుకుందాం. పచ్చడి మా అమ్మ చేసేటప్పుడు చూసేదాన్నండి నేను, పొయ్యి దగ్గర కూర్చొని, పొయ్యి దగ్గర చలి కాస్తూ కూర్చొని ఇవన్నీ గమనిస్తూ ఉండేదాన్ని. అప్పట్లో స్నాక్స్ కూడా అంతగా ఉండేవి కాదు కదండి. ఈ మినుములు కొంచెం ఉప్పు వేసి దోరగా ఫ్రై చేసి మాకు ఇచ్చేదండి స్నాక్స్ లాగా. అలా కూడా చాలా బాగుండేవి అన్నమాట. అన్నీ మెమరీస్ గుర్తొస్తుంటే చాలా హ్యాపీగా ఉందండి. చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ప్యాన్ వేడిగా ఉంటుంది కదండి, మరి కొంతసేపు ప్యాన్లో ఉంచడం వల్ల ఇంకా మంచిగా ఫ్రై అయిపోతే సరిపోతుంది. మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూను ఉప్పు వేస్తున్నానండి. ఒకసారి గ్రైండ్ చేసుకుందాము.
ఇలా కొంచెం గ్రైండ్ అయింది కదా, ఇప్పుడు దీనిలో వెల్లుల్లి వేస్తున్నానండి. అలాగే ముందుగా నానబెట్టి ఉంచుకున్నానండి చింతపండు, ఈ చింతపండును కూడా వేసుకున్నాం. నానబెట్టుకున్న వాటర్ ఉంది కదండి, వాటర్ని వేసుకుందాం. ఈ పచ్చడి మిక్సీ పట్టేసుకున్నాను, బౌల్లోకి తీసుకుందాము. ఈ చట్నీ చేయటానికి కారణం ఏంటంటే అండి, మా పిల్లలకు కూడా టేస్ట్ చేపిద్దాము, మా అమ్మ చేసే పచ్చడి కదా, చేసిన పచ్చడి కదా, ఇది ఎలా ఉంటుందో మా పిల్లలకు కూడా టేస్ట్ చేపిద్దామని చెప్పి నేను చేయటం జరిగింది. రెయినీ సీజన్లోనే మా అమ్మ చేసేదన్నమాట, మిగిలినప్పుడు చేసేది కాదు. అలాగే మీకు కూడా చూపిద్దామని చేశానండి. కొంతమందికి ఈ పచ్చడి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చూస్తారని చెప్పి నేను ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. ఇలా బౌల్లోకి తీసుకున్నాను, చూశారు కదా. నేను పొట్టుతో చేశాను కదండి, నల్లగా వస్తుందని మీరు భయపడతారేమో, నల్లగా ఏమి ఉండదండి. ఇదిగో మంచి కలర్లో బాగుందన్నమాట, చాలా టేస్టీగా ఉంటుంది. సరేనా అండి. దీనికి తాలింపు అవసరం లేదండి, ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదా, ఏం అవసరం లేదు. ఇంకా మీకు ఇష్టం ఉంటే తాలింపు వేసుకోండి, పర్వాలేదు, బాగానే ఉంటుంది. మా అమ్మడి నచ్చిందా మీకు? నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఓకే అండి, ఈరోజుకి ఇంతేనండి, చిన్న రెసిపీ చేశాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.